Hello, I'm Dr Krupajyothi, Krupajyothi Hospital, Khammam, మీ సైకాట్రిస్ట్ని. ఈరోజు నేను ఒక కొత్త టాపిక్తో మీ దగ్గరకు వస్తున్నాను. అదేంటంటే OCD. OCD, what is OCD? Obsessive compulsive disorder అంటారు. అంటే ఇది ఒక రకమైన యాంగ్జైటీ డిజార్డర్స్కు సంబంధించిన ఒక ప్రాబ్లం అండి. దీన్ని మనం ఎలా గుర్తించాలి? ఈ విషయాన్ని మీకు నేను చాలా షార్ట్కట్లో చెప్తాను. దీనికి రెండు ఫేజెస్ ఉంటాయండి. ఒకటి ఆబ్సెషన్. What is obsession అంటే పదే పదే వచ్చే ఆలోచనలు, వద్దనుకున్నా వచ్చే ఆలోచనలు, ఎంత వద్దనుకున్నా రిపీటెడ్గా మన బ్రెయిన్లోకి, అది నాకొద్దు ఈ ఆలోచన అన్నా కానీ రిపీటెడ్గా మన బ్రెయిన్లోకి అవి వస్తూనే ఉంటాయి అన్నమాట, బయటికి వస్తూనే ఉంటాయి. అంటే మనకి అందరికీ ఆలోచనలు ఉంటాయి. ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆలోచన ఉంది, కానీ అది ఒక 100 ఆలోచనలు వస్తూనే ఉంటాయి, రిపీటెడ్గా ఒక ఆలోచన వస్తూనే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనేమో ఏదో ఇక్కడ ఇది ఉన్నది, దీనికి ఏదో ఇదిగోండి ఇక్కడ ఒక బుక్ ఉంది, దీనికి ఏదో అంటుకుంది, నేను చదువుకునే స్టూడెంట్ అనుకోండి, దీనికి ఏదో ముట్టుకున్నాను, దీనికి ఏదైనా అయిందేమో, ఏమైనా క్రిములు ఉన్నాయేమో, లేకపోతే ఒక వస్తువుని ముట్టుకున్నప్పుడు దీనికి ఏమైనా టచ్ అయినా, దీనికి ఏమైనా అంటుకుందేమో, దీనివల్ల నాకు ఏమైనా డిసీజ్ వస్తేమో, దీనికి ఏమన్నా క్రిములు అంటుకున్నాయేమోనని, లేకపోతే నేనేదో వస్తువు పోగొట్టుకున్నానేమో అని రిపీటెడ్గా తాళాలు పోయినాయా, లేకపోతే గ్యాస్ స్టవ్ని ఆఫ్ చేశానా లేదా, తాళం సరిగా వేశానా లేదా అని ఇట్లా ఆలోచనలు మొదట వస్తాయన్నమాట. నేను ఏదైనా తప్పు చేస్తున్నానా, లేకపోతే గడపని ఒక 10 సార్లు దాటాలి అనిపించడం మొదట అనిపిస్తుంది, తర్వాత యాక్షన్లోకి వస్తాం అనమాట. ఆ తర్వాత మనము ఇలాగా అద్దంలో చూసుకున్నప్పుడు ఒకవైపు మంచిగా ఉంది, సరిగా లేదు, ఇది సరిగా ఉంది, ఇది సరిగా, సిమెట్రీ అనమాట. లేకపోతే మనము నోట్స్ రాసేటప్పుడు, టెక్స్ట్ బుక్ చదివేటప్పుడు కొన్ని లైన్స్ మంచిగా ఉంటాయి, తర్వాత నుండి కిందకి వెళ్ళలేం, మళ్ళీ సరిగా రాయలేదని రబ్ చేసి మళ్ళీ రాయడం, మళ్ళీ రబ్ చేయడం, మళ్ళీ రాయడం, ఇలాగా అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి అయితే సెక్షువల్ థాట్స్ వస్తూ ఉంటాయి అనమాట. అంటే ఇవి చెప్పకూడదు కానీ ఉంటాయి అంతే. మీరు ఇది ఎవరికైతే ఉంటాయో వాళ్ళు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పూజలు చేస్తున్నారు అనుకో, తప్పుగా ఆలోచనలు రావడం, తప్పుగా మొక్కుకున్నట్టు ఆలోచనలు రావడం, లేకపోతే గుళ్ళకి వెళ్ళినప్పుడు లేడీ అదే గాడ్ దగ్గరికి వెళ్ళినప్పుడు అసభ్యమైన ఆలోచనలు రావడం, సెక్షువల్ ఆలోచనలు రావడం, అమ్మో దేవుడు నాకు ఇలాంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయని మళ్ళీ రిపెంట్ అవడం, బాధపడడం, నాకు ఏంటి ఇంత తప్పు చేస్తున్నాను, నాకు ఎందుకు వస్తున్నాయి ఈ ఆలోచనలని ఎంతగానో ఫీల్ అయిపోతూ ఉంటారండి. దీన్ని ఆబ్సెషన్ అంటారు. కంపల్షన్ అంటే వచ్చిన థాట్స్ని మనము యాంగ్జైటీ వస్తుంది, ఈ థాట్స్ పద్దాకు వస్తుంటే మనకి ఏమవుతుంది, యాంగ్జైటీ వస్తుంది. దానిని పోగొట్టుకోవడానికి వీళ్ళు పనులు చేస్తూ ఉంటారు, దాన్ని కంపల్షన్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇక్కడ ఇదిగో ఇది క్లీన్గా లేదు అని అనిపించింది, దీనికి ఏదో క్రిములు ఉన్నాయి అనిపించింది, రిపీటెడ్గా దీన్ని తుడుస్తూ ఉంటాను, వెజల్స్ని తుడుస్తూ ఉంటాను, లేకపోతే ఉతికిన బట్టలే మళ్ళీ తీసి దీనికి ఏదో మురికి ఉంది ఇంకా అని చెప్పి మళ్ళీ ఉతుకుతూ ఉంటాను, ఆరేస్తాను ఉంటాను, లేకపోతే తోమిన గిన్నెలు కూడా అన్నం ప్లేట్ దగ్గర పెట్టుకుని అమ్మో ఇది నీట్గా లేదని చెప్పి మళ్ళీ కడుగుతూ ఉంటాను. లేకపోతే చెకింగ్ అనమాట, అంటే గ్యాస్ స్టవ్ బాగు చేసాను, ఆఫ్ చేసానా లేదా, లేకపోతే రూమ్కి లాక్ వేసానా లేదా, లేకపోతే గడపని ఒక 10 సార్లు దాటాలి, 10 సార్లు దాటితే నాకు మంచి జరుగుతుంది లేదు అని ఆలోచించడం, లేకపోతే వాటర్ బాటిల్ దీనికి ఏదో కంటామినేషన్ అయింది అని అనిపించడం, లేకపోతే వెజిటబుల్స్కి ఏదో అయ్యింది దీన్ని రిపీటెడ్గా కడగడం, ఇలాగ. అంటే ఇది ఒక్కటే అని కాదు, చాలా వెరైటీస్ ఉంటాయన్నమాట. ఇంకా దీన్ని వీళ్ళు చేసే పనులు, ఇలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు నేను దేవుడి దగ్గర ఏదైనా తప్పుగా మొక్కుకున్నాను, అక్కడ సెక్షువల్ థాట్ వచ్చింది, వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తుంటారు, అయ్యో నన్ను క్షమించు దేవ, నన్ను క్షమించండి, నేను ఇలా తప్పు చేశాను, ఎందుకు నాకు ఇలా జరుగుతుంది, ఇలా ఎందుకు, ఇలాగా వాళ్ళకి అలాగా మైండ్లో రిపీటెడ్గా అలా యాక్షన్స్లో వాళ్ళు చూపిస్తూ ఉంటారనమాట. ఇది కామన్గా క్రానిక్ డిసీజ్ అనమాట, అంటే దీర్ఘకాలిక వ్యాధి. ఇది కామన్గా చైల్డ్హుడ్ నుండి స్టార్ట్ అవుతుంది, 25 ఇయర్స్ కల్లా ఇది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. కొన్ని పర్సనాలిటీస్ ఉంటాయండి, ఆ పర్సనాలిటీ పీపుల్లో కొంచెం ఎక్కువగా రావడానికి, అంటే పర్ఫెక్షన్ ఉండే పర్సనాలిటీస్ ఉంటాయి, అంటే నేను కరెక్ట్గా చెయ్యాలి ఉండాలి అనుకునే వాళ్ళలో కొంచెం ఎక్కువగా ఇది వస్తూ ఉంటుంది. ఫ్యామిలీస్లో కూడా ఇది జెనెటికల్గా కూడా రావడానికి అవకాశం ఉంది. ఆ తర్వాత దీనికి ట్రీట్మెంట్ అయితే మంచిగా ఉందండి. కౌన్సిలింగ్ ద్వారా మనము కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటారు, దాని ద్వారా దీన్ని మనం కొంత కౌన్సిలింగ్ ఇచ్చి ఆ తర్వాత రెస్పాన్స్ ప్రివెన్షన్ అని మనము ఆ డీసెన్సిటైజ్ చేయడము, అక్కడ ఇవన్నీ కూడా మనము రబ్బర్ బ్యాండ్ టెక్నిక్ అని ఇలాంటి వాటి ద్వారా కొంత వీటిని షార్ట్ టర్మ్ ట్రీట్మెంట్ ద్వారా వాళ్ళని కొంత చెయ్యొచ్చు. లాంగ్ రన్లో మనం ఏంటంటే ఫార్మలాజికల్ ట్రీట్మెంట్ అనమాట, అది కూడా మనము దీంట్లో మంచి ట్రీట్మెంట్ ఉందండి. ఈ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా చాలా సక్సెస్ఫుల్గా నయమవుతారు, నార్మల్ జీవితాన్ని వాళ్ళు జీవించగలుగుతారు. మీరు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు భయపడొద్దు, మీ దగ్గరలో ఉన్న సైకాట్రిస్ట్ని కన్సల్ట్ అవ్వండి, బెస్ట్ ట్రీట్మెంట్ ఉంటుంది. మీరు సైకాట్రీ మెడిసిన్స్ వాడితే నాకు ఏదో అవుతుంది అని అనే అపోహను మానండి, మీరు ట్రీట్మెంట్ తీసుకోండి, చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి. Bye. I'm Dr Krupajyothi.